హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. ఎండలు చాలా మండిపోతున్నాయి కదా, సో చల్ల చల్లగా సపోటా జ్యూస్ని తయారు చేసుకుందామండి. సపోటాలు పిల్లలు తినాలంటే డైరెక్ట్గా తినాలనిపించదు. సో ఇలా జ్యూస్ చేసి ఇవ్వండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తాగేస్తారనమాట. ముందుగా సపోటాలని టూ త్రీ టైమ్స్ బాగా వాటర్తో క్లీన్ చేయండి. మనం ఎంత క్లీన్ చేసినా సన్న ఇసుక అనేది సపోటాలో ఉండేస్తుంది అనమాట. సో ఇలా క్లీన్ చేసుకున్నాక పైనుండే తోలునంతా తీసేయాలి. తీసేసుకున్నాక లోపల ఉండే గింజలను కూడా తీసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఒక చిన్న గ్లాస్ అంతా కాంచి చల్లారి పెట్టుకున్న మిల్క్ని యాడ్ చేసుకోవాలి. సపోటా స్వీట్నెస్ని బట్టి షుగర్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఐస్ క్యూబ్స్ను వేసి లైట్గా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మిక్సీగా మెత్తగా పట్టేసుకోవాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇక సర్వ్ చేసుకోవడమే, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బయట నుంచి కూల్ డ్రింక్స్ తెచ్చుకోకుండా మనం ఇలాగ ఫ్రూట్స్ తెచ్చుకొని ఇంట్లోనే రెడీ చేసుకుంటే జ్యూసెస్ అనేవి చాలా హెల్తీగా మనం పిల్లలకి ఇచ్చినట్లు ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching.